హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఇక మొక్కజొన్న తోటలోకి వచ్చినాం. మనం తినే మొక్కజొన్నలు ఉంటాయి కదా, ఆ తెల్లజొన్నలు అంటారు వీటిని. ఇక ఈ తోటలోకి వచ్చి అయితే వచ్చినాం. అసలు ఎంత హ్యాపీగా ఉన్నది తెలుసా. ఇలాంటి ప్లేస్లకు నేను వస్తా అని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే అక్కడ ఏ మా ఇంటి దగ్గర ఏం చెట్లు అవన్నీ ఏం ఉండవు కదా, ఇక్కడ ఇవన్నీ చెట్లు అని చూస్తూ ఉంటే ఇది మనం మన అమ్మ వాళ్ళు ఏమంటారు జొన్న రొట్టెలు చేసి పెడతారు కదా, అగో అలాంటివి అన్నమాట. ఇగో ఇదేమో ఈ తోట, ఇదేమో పత్తి, పత్తి మనకు బట్టలు తయారయ్యేటివి అన్నమాట. ఇక్కడికి వచ్చేసిన ఇప్పుడు ఇప్పుడే చిన్న చిన్న మొక్కలు అవుతాయి. ఎంత బాగున్నది తెలుసా అసలు, ఫుల్ హ్యాపీగా ఉన్నా ఈరోజు అయితే నేను. ఇగో మొక్కజొన్నలు అయితే కాదు ఇవి, కంకులు. కంకులు ఏమంటారు, తెల్లజొన్నలు. తెల్లజొన్నలేనా? నాకే సరిగ్గా తెలియదు, తెల్లజొన్నలా లేకపోతే మొక్కజొన్నలా ఏదో తెలియదు. మొత్తానికైతే ఈ తోటలోకి వచ్చిన ఫుల్ హ్యాపీగా ఉన్నాం నిజంగా. అప్పుడప్పుడు మీరు కూడా ఇలాంటి సరదాలు తీర్చుకోవడానికి మీరు రావచ్చు. ఇక ఇదంతా చూడండి ఎంత బాగుంది అసలు ఈ greenery. Wow wow super, wow చాలా బాగుంది కదా నిజంగా. వావ్ అసలు ఎంత బాగుంది. వీలైతే మీరు కూడా రావడానికి ట్రై చేయండి. Okay, bye friends, see you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.